హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కందిపప్పు పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియో చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ పచ్చడిని చాలా వరకు పాతకాలంలో చేసి పెట్టేవాళ్ళండి. ఇప్పుడైతే మాత్రం చాలా వరకు తగ్గిపోయింది. అలాగే స్టవ్ పై బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకుని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 1 కప్పు కందిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఎర్రగా వేగినంత వరకు వేయించుకోవాలండి. అలాగే మన కారానికి తగినట్లు ఎండుమిరపకాయలు తొడుములు తీసి వేసుకోవాలండి. 2 వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలండి. మన రుచికి తగినట్లు సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం అంత చింతపండు రెబ్బ వేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేసినాక కలుపుకొని చల్లగా అయినాక గ్రైండ్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు గ్రైండ్ చేయకూడదండి, చల్లగా అయినాక గ్రైండ్ చేసుకోవాలండి. వాటన్నిటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. అదే కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. శనగపప్పు మినపప్పు కొంచెం వేసుకున్నా అండి. కరివేపాకు వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం అంతా ఇంగు పొడి వేసి ఈ పచ్చడిని ఇందులో బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.